Subscribe us and press the bell icon for more interesting updates.
అతను షాప్లో పార్క్ చేస్తే అతను ఎక్కడికో వెళ్ళాడు, ఎదర షాప్కి వెళ్ళాడో హోటల్కి వెళ్ళాడో ఎక్కడికో తెలియదు. బట్ మన షాప్లో పార్క్ చేశాడు, చేసేసి వెళ్ళిపోయాడు.
ఓహో.
తర్వాత బండి కోసం వస్తే సార్ పర్మిషన్ అడగచ్చు కదా అనడం తప్పైంది. ఇప్పుడు మనకి
ఇది ఎప్పుడు జరిగింది మేడం?
సాటర్డే నైట్ జరిగింది. తనకేమో పాపం ఇంట్లో అతని వైఫ్ కూతురే ఉంటారు, ఎవరితో చెప్పడానికి లేదు.
నవీనన్న
నైట్ మా ఇంటికి వచ్చేసరికి మేమేమో అల్యూమినియం ఫ్యాక్టరీ షూటింగ్ లో ఉన్నాం, మా ఫోన్స్ రీచ్ కాలేదు. తిని సో బ్యాడ్లీ ఇంజర్డ్, ఇక్కడ అంతా స్వెల్లింగ్ వచ్చేసి తనకి ఏంటో తెలియక నిన్నంతా అసలు తను పడుకున్న అతను నిన్న నైట్ వరకు అసలు లేవలేదు, ఎవరికి తెలియదు ఏంటని.
నవీనన్న కదిలి సార్.
ఓ జ్వరము ఇది. వాళ్ళ వైఫ్ ఏమో సాటర్డే నైట్, మొన్న సాటర్డే నైట్ జరిగింది.
ఇది ఏ- ఏ రోజు అయిందండి?
నిన్నంతా ఈ డిడెంట్ గెటప్ మొత్తం. అంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాడు, అదంతా దెబ్బలు అది ఉంది, మెడికల్ లీగల్ ఇది కూడా ఉంది, వాళ్ళు కూడా అంత నోట్ చేసి పెట్టున్నారు సిటాన్ యూనియన్ సెంటర్లో మొత్తం. బట్ మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళ మార్నింగే తెలిసింది, because తను పడుకున్నాడు పడుకునేట్టు ఉన్నాడు. నేను అంతా మార్నింగ్ తెలుసుకొని హై ఫీవర్ మేము తెలుసుకొని ఇప్పుడు నేను
మీరు ఫ్యా మీకు ఫ్యామిలీ.
ఇప్పుడు ఎలా ఉందంటే రాజశేఖర్ గారు వస్తానంటే సరే మేము ఆపం, సొంత తమ్ముడు అసలు ఎలా కొట్టాడు మీకు ఫుటేజ్ ఇస్తా కదా చూడండి, నేను సినిమానా అండి ఇది. సో దీనికి నేను నా రిక్వెస్ట్ అలా అందరూ not only media, ప్రజలు కూడా దయచేసి ఇలాంటి వాళ్ళ మీద రియాక్ట్ అవుదాం. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు నేను కాబట్టి జీవిత కాబట్టి మీరు వచ్చారు వింటున్నారు, ఇలాగ ఎంతమందికి ఎన్ని జరుగుతున్నాయి.
కొంచెం జూమ్ చేయి, కొంచెం జూమ్ చేయి, జూమ్ మొత్తం తీసి.
మీరు వెళ్ళి అలా మామూలు నార్మల్ పీపుల్కి వెళ్ళి ఇలాంటి ఒక రికగ్నిషన్ రాదు కదండి, వెళ్ళి చెప్పుకోలేరు కదా అక్కడ వాళ్ళందరూ, మరి వెళ్ళి ఎక్కడ చెప్పుకుంటారు అది.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం.
ఇన్ఫర్మేషన్ పెట్టాలండి. Road number forty five sir, Gunas diamond jewellery. నాకు పార్క్ చేస్తే నాకు ఇన్ఫర్మేషన్ చెప్పాలా సార్, మాకు వచ్చి సెక్యూరిటీ రీజన్స్ ఉంది అంటే నీకెవడురా చెప్పేది, నేను మేము తెలంగాణ వాళ్ళు, నీకెందుకురా చెప్పాలనేసి బూతులంట ఇష్టాన్ని నోటికి వచ్చిన బూతులు మాట్లాడాను సార్. మాట్లాడేసి స్టార్టెడ్ హిట్టింగ్ మీ, తన్నేసి ఇట్లా ఇట్లా పట్టి తన్నేసి చాలా చేశాడు.
సరే ఉండండి, ఆయన ఆయన మాట్లాడడం కష్టం, because like it's very humiliating, తను మాట్లాడడం ఇబ్బంది. తెలంగాణ వాడు అంటే చాలా తెలంగాణ మేమందరమే కొన్ని సంవత్సరాల నుంచి పాతికేళ్ల నుంచి ఇక్కడే ఉన్నాం, మా పిల్లలు ఇక్కడే పుట్టారు, చాలా సెక్యూర్డ్గా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పటి నుంచి కూడా ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ లేవు, అందరం బాగున్నాం. అసలు వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎవరు, ఈ అసలు ఎవరు, వీళ్ళ వీళ్ళకి అసలు రైట్ ఉంది ఇక్కడ ఉండడానికి? అది వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారంట. ఆయన మళ్ళీ కంటెస్ట్ చేసి ఆయన రాహుల్ గాంధీ గారిని పక్కన కూర్చోబెట్టుకుని ఆయన డ్రైవింగ్ చేస్తూ ఒక ఫోటో కూడా దొరికింది మాకు. అదే ఏదో ఫోటో చూపేయండి, కౌశిక్ రెడ్డి అని. మరి ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? నేనైతే చాలా స్ట్రాంగ్ గా Congress high command they should look into it. ఎవరికి అసలు మనం సీట్లు ఇస్తున్నాం, ఎవరిని కంటెస్ట్ చేస్తున్నాం, వీళ్ళందరూ మరి రౌడీ షీటర్సా, వీళ్ళు మామూలు మనుషులా? అందరం బాగున్నాం కదా సరే, బట్ గొడవలు పెట్టి తెలంగాణ ఆంధ్ర అసలు ఎక్కడ ఏమీ లేవు. చాలా హ్యాపీగా చాలా గొప్పగా ఎంతో బాగా సేఫ్గా తెలంగాణలో అందరం బాగున్నాం. Thanks to KCR గారు, కేటీఆర్ గారు, అందరూ కూడా ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ లేవు. అటు ఆంధ్ర అవనివ్వండి తెలంగాణ అవనివ్వండి. ఇలాంటి వాళ్ళ వల్ల ఇదిగో ఇతను వీళ్ళందరూ ఇప్పుడు దేశ నాయకులు. ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చేస్తారు. అసలు పద్ధతి అండి ఇది. ఆయనకేమో ఇంకో కూతురు.